హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న ఆరు పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది ఒక్కొక్కటిగా లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేస్తూ ఉండగా, నిన్నటి రోజున మూడు పథకాలకు సంబంధించిన పేమెంట్లు అయితే విడుదల చేయడం జరిగింది. తాజాగా ysr cheyutha పథకానికి సంబంధించిన కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి ఎప్పుడు పేమెంట్ అయితే వేస్తారు, అలాగే ఇప్పటివరకు విడుదల చేసిన మూడు పథకాల్లో ఒక పథకానికి సంబంధించి కొంతమందికి సగం పేమెంట్ అనేది వచ్చినట్లు వీడియోల కింద అయితే కామెంట్ చేయడం జరిగింది. వీటికి సంబంధించిన పూర్తి సమాచారంతో మరికొంత కీలక అప్డేట్ నేను మీకు ఈ యొక్క వీడియోలో క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ముందుగా మనకు ysr cheyutha పథకానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే, మనకు ysr cheyutha పథకానికి సంబంధించి ఎవరైతే నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసు కలిగిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల్లోని పేద మహిళలకు ప్రతి సంవత్సరం పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది అందజేస్తూ ఉండగా, దీనికి సంబంధించి నాలుగో విడత సాయానికి సంబంధించి మార్చి ఏడో తేదీన ఐదు వేల అరవై కోట్ల రూపాయలు అనేది లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేసినట్లు, అయితే ఆ యొక్క పేమెంట్ ను లబ్ధిదారులకు సంబంధించి జిల్లాల వారీగా వారోత్సవాలు అనేది నిర్వహించి వారికి సంబంధించిన పేమెంట్ విడుదల చేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. అయితే అప్పట్లో ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది ఆలస్యం అనేది కావడంతో దీనికి సంబంధించిన లబ్ధిదారులందరూ వెయిట్ చేస్తూ ఉండగా, తాజాగా దీనికి సంబంధించిన ఎన్నికల కోడ్ అనేది రావడంతో ప్రభుత్వ పథకాలకు సంబంధించి పూర్తి స్థాయిలో పేమెంట్ అనేది అయితే ఆగిపోవడం జరిగింది. ఆ తర్వాత ఏపీ ప్రభుత్వం ఏం చేసిందంటే, దీనికి సంబంధించిన పేమెంట్ అనేది ఎలక్షన్ కి మూడు రోజుల ముందు విడుదల చేయాలనేది ట్రై చేయడం జరిగింది. అయితే అప్పట్లో ఈ యొక్క పేమెంట్ అనేది విడుదల చేయడానికి ఎలక్షన్ కమిషనర్ నిరాకరించడంతో దీనికి సంబంధించిన పేమెంట్ అనేది ఎప్పుడు వేస్తారనే దానికి సంబంధించిన తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇప్పటి వరకు లబ్ధిదారులకు సంబంధించి ysr cheyutha పథకానికి సంబంధించి ఎవరికైతే డబ్బులు అనేది రాలేదో అటువంటి వారందరూ దీనికి సంబంధించిన లబ్ధిదారులు ఆందోళన చేస్తుండడంతో ఈ రోజున గ్రామీణాభివృద్ధి శాఖకు సంబంధించిన జిల్లా స్థాయి అధికారులు చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు విడుదలకు ఎటువంటి ఇబ్బందులు అనేది లేదని, లబ్ధిదారులకు సంబంధించిన అన్ని వివరాలు సక్రమంగా ఉన్నాయని, డబ్బులు కూడా సమకూరినట్లు ysr cheyutha పథకానికి సంబంధించి ఒకటి లేదా రెండు రోజుల్లో మహిళలకు సంబంధించిన బ్యాంక్ ఖాతాల్లో చేయూత పథకానికి సంబంధించిన నాలుగో విడత పద్దెనిమిది పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు విడుదల చేస్తున్నట్లు దీనికి సంబంధించిన అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ ysr cheyutha పథకానికి సంబంధించి మరొక రెండు రోజుల పూర్తి స్థాయిలో ఈ యొక్క శనివారం అనేది ఉంటుంది, అలాగే ఆదివారం అనేది ఉంటుంది. కాబట్టి పూర్తి స్థాయిలో మనకు ఈ నెల ఇరవై తేదీ అంటే సోమవారం నుంచి లబ్ధిదారులకు సంబంధించి చేయూత పథకానికి సంబంధించిన పేమెంట్ కూడా విడుదల చేయడం జరుగుతుంది. ఇప్పటికే ప్రతిపక్ష నేతల నుంచి అంటే తెలుగుదేశం పార్టీ నేతలు పూర్తిగా వైఎస్ఆర్సీపీ పార్టీని అయితే టార్గెట్ అయితే చేయడం జరిగింది. ఎలక్షన్ కి మూడు రోజుల ముందు డబ్బులు అన్ని రెడీగా ఉన్నాయి, డబ్బులు విడుదల చేయాలని, డబ్బులు విడుదల చేయబోతున్నామని లబ్ధిదారులు ఈ యొక్క ఆందోళన అనేది క్రియేట్ చేసి ఎన్నికల లబ్ధి పొందడానికి కోసం ఈ యొక్క పథకాలు మూడు రోజుల ముందు విడుదల చేయాలని ట్రై చేశారని, అయితే ఎన్నికలు అనేది పూర్తి అనేది అయ్యి మూడు రోజులు కాదు నాలుగు రోజులు కూడా పూర్తి అనేది కావస్తుండగా ఇప్పటి వరకు ప్రభుత్వ పథకాలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఒక్క పథకానికి సంబంధించి కూడా పేమెంట్ విడుదల చేయలేదని వారైతే విమర్శిస్తున్న నేపథ్యంలో ప్రతిరోజు ఒక్కొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అయితే విడుదల చేస్తున్నారు. నిన్నటి రోజున మహిళలకు సంబంధించిన ఆసరా పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేయగా, జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన పేమెంట్ కూడా విడుదల చేయడం జరిగింది. అయితే ఈ యొక్క జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన ఒక షాకింగ్ అప్డేట్ ఏమిటంటే, కొంతమందికి అయితే కొంత పేమెంట్ మాత్రమే రావడం జరిగింది. అంటే పూర్తి స్థాయిలో ఈ యొక్క పేమెంట్ అయితే జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ అమౌంట్ అనేది కొంతమందికి అయితే రాలేదు. ఎందుకు అలా రాలేదు అంటే కొంతమందికి సగం పేమెంట్ అనేది వచ్చింది, మరి కొంతమందికి పూర్తి స్థాయిలో పేమెంట్ అనేది అయితే విడుదల చేయడం జరిగింది.
ఇలా ఎందుకు వచ్చిందంటే ఒక్కొక్క కార్పొరేషన్ నుంచి పేమెంట్ అనేది విడుదల చేస్తున్నారు కాబట్టి, ఉదాహరణకు ఓసీ కార్పొరేషన్, అలాగే బీసీ, ఎస్సీ, ఎస్టీ ఇలా కార్పొరేషన్ల ద్వారా వారికి సంబంధించిన అమౌంట్ అనేది విడుదల చేస్తున్నారు. దీనికి సంబంధించి బీసీ కార్పొరేషన్ నుంచి కొంత అమౌంట్, అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొంత అమౌంట్ అనేది ఈ విధంగా విడతల వారీగా అయితే రావడం జరుగుతుంది. ప్రస్తుతానికి దీనికి సంబంధించి కొంతమంది వీడియోల కింద కూడా కామెంట్ అయితే చేయడం జరిగింది, మాకు కొంత పేమెంట్ వచ్చింది, మరి కొంత పేమెంట్ అనేది ఇంకా రాలేదని. దీనికి సంబంధించి కూడా నేను మీకు ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే నిన్నటి రోజున మరొక పథకానికి సంబంధించి పేమెంట్ కూడా విడుదల చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఎవరైతే కరువుకు సంబంధించి అంటే గతంలో మిచాంగ్ తుఫాను కారణంగా కావచ్చు, అలాగే రబీలో వచ్చిన కరువు కారణంగా కావచ్చు, దీనికి సంబంధించిన పేమెంట్ కూడా విడుదల చేసినట్లయితే తెలియజేయడం జరిగింది. ఖరీఫ్ లో వచ్చిన కరువు కారణంగా అలాగే మిచాంగ్ తుఫానుకి సంబంధించిన పంట నష్ట పరిహారాన్ని కూడా రైతులకు ఇన్పుట్ సబ్సిడీ చెల్లింపులకు ఎట్టకేలకు పరిపాలన ఆమోదం తెలిపినట్లు, రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్లో కరువు బారిన పడిన రైతులతో పాటు గత డిసెంబర్ నెలలో మిచాంగ్ తుఫాన్ కారణంగా పంట నష్టపోయిన రైతులకు పన్నెండు వేల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలకు సంబంధించిన ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించిన డబ్బులను ఈ సంవత్సరం మార్చి ఆరో తేదీన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కినట్లు రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే ఎటువంటి డబ్బులు అనేది ఎవరికైతే జమ కాలేదు. అయితే రైతుల నుంచి ప్రస్తుతం వ్యతిరేకత అనేది వస్తున్న నేపథ్యంలో నిన్నటి రోజున రెండు పథకాలు విడుదల చేయగా రెండు పథకాలు విడుదల చేయగా మూడో పథకానికి సంబంధించిన పేమెంట్ కూడా విడుదల చేసేదానికి పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అనేది చేసినట్లు, దీనికి సంబంధించి దాదాపుగా ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి ఎనిమిది వందల నలభై ఏడు కోట్ల రూపాయల చెల్లింపులకు పరిపాలన ఆమోదం తెలిపినట్లు, బడ్జెట్ విడుదలకు సంబంధించి గురువారం రోజున అనగా నిన్నటి రోజున ఉత్తర్వులు జారీ చేసినట్లు, కరువు నిధులకు సంబంధించిన రైతుల ఖాతాలో జమ చేయడానికి ఆర్థిక శాఖ నిధులను ఎప్పుడైతే విడుదల చేస్తుందో వెంటనే లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేసే విధంగా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అనేది పూర్తి చేసినట్లు జిల్లా స్థాయి అధికారులు దీనికి సంబంధించిన అమౌంట్ అయితే విడుదల చేయడం జరిగింది. అయితే దీని అయితే ఇందులో మిచాంగ్ తుఫాను కారణంగా పంట నష్టపోయిన రైతులకు సంబంధించిన ఇన్పుట్ సబ్సిడీ కొంత ఆలస్యం కాబోతున్నట్లు, దీనికి సంబంధించి పరిపాలన ఆమోదం ఇంకా రాలేదని, ఏదైతే గతంలో ఖరీఫ్ కారణం రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్లో కరువు బారిన పడిన రైతులకు మాత్రమే, అంటే పంట అనేది వేయకుండా వర్షాలు అనేది లేని కారణంగా పంట నష్టం జరిగింది కాబట్టి అటువంటి వారందరికీ మాత్రమే ఈ యొక్క కరువు సాయాన్ని విడుదల చేస్తున్నట్లు, మిచాంగ్ తుఫాను కారణంగా పంట నష్టపోయిన వారికి మాత్రం పేమెంట్ అనేది మరికొంత ఆలస్యం కాబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. ఇక మరొక రెండు పథకాలైన వైఎస్ఆర్ ebc nestham పథకానికి సంబంధించిన తర్వాత టార్గెట్ లో పేమెంట్ వచ్చే నెల వచ్చే వారం చివరాఖరులో విడుదల చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. వైఎస్ఆర్ ebc nestham పథకానికి సంబంధించిన అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ దీనికి సంబంధించిన చివరి విడత సాయంలో భాగంగా పదిహేను వేల రూపాయలు అయితే విడుదల చేయవలసి ఉంది. దీనికి సంబంధించి కూడా టోటల్ గా ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలకి సంబంధించిన నిధులు అనేది సమకూరిన వెంటనే లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలో ఒకే విడతలో జమ చేయబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం మరొక నాలుగు వేల కోట్ల రూపాయలు అనేది అప్పు అనేది తీసుకోగా ఇందులో భాగంగా కొంతమేర అమౌంట్ అనేది లబ్ధిదారులకు అయితే చెల్లించడం జరిగింది. మరొకసారి దీనికి సంబంధించిన నిధులు అనేది సమకూరిన వెంటనే లబ్ధిదారులు అందరికీ సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేయబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. ఇక ఇప్పటి వరకు ఏ పథకాలకు సంబంధించిన పేమెంట్ పడిందో చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ ఆసరా పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది వచ్చినట్లు ఒక వ్యక్తి కామెంట్, మరొక వ్యక్తి జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ అమౌంట్ పడిందని ఒక వ్యక్తి అడగడం జరిగింది. ఇక్కడ ఫుల్ మన్ ఫుల్ అమౌంట్ అనేది పడిందా ఒకరైతే అడిగారు. నేను ఇందాకే చెప్పాను కదా, కొంతమందికి కొంత అమౌంట్ అంటే సగం అమౌంట్ వచ్చింది, మరి కొంతమందికి సగం అమౌంట్ అనేది ఇంకా పెండింగ్ లో ఉంది. ఆ యొక్క అమౌంట్ కూడా విడతల వారీగా మీకైతే రావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే వీరికి కూడా వైఎస్ఆర్ ఆసరా పడినట్లయితే తెలియజేశారు. అలాగే మరొక వ్యక్తి మాది విజయనగరం, మాకు అమౌంట్ అనేది పడినట్లు వీరైతే తెలియజేశారు. ఇకపోతే విద్యా దీవెన డబ్బులు పడ్డాయని వీరు కూడా వీడియో కింద అయితే కామెంట్ చేయడం జరిగింది. దయచేసి ఇటువంటి వారందరూ తప్పనిసరిగా మీకు సంబంధించిన జిల్లా అనేది మీరైతే కామెంట్ చేయండి. ఆసరా విద్యా దీవెన పెండింగ్ అమౌంట్ అనేది నిన్న పడ్డాయి మాకు, thank you Jagan అని మీరైతే పెట్టారు. అలాగే ఫుల్ అమౌంట్ అనేది పడ్డాయి సార్ మాకు జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించి మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే పడినట్లు, మిగతా అమౌంట్ అనేది పడుతుందా సార్ అని అడిగారు. కొంతమంది ఇక్కడ చూసుకున్నట్లయితే కొంతమంది ఓసీ గ్రూప్ కు సంబంధించిన అమౌంట్ అనేది పూర్తి స్థాయిలో పడినట్లు, కానీ ఎస్సీ గ్రూప్ లో ఇప్పటివరకు ఏమీ పడలేదని అయితే పెట్టారు. అయితే విడతల వారీగా మీకు అందరికి సంబంధించిన కార్పొరేషన్ల ద్వారా పేమెంట్ అనేది అందరికీ అయితే రావడం జరుగుతుంది. దయచేసి అందరైతే వెయిట్ చేయండి. ఈ వారం పూర్తి స్థాయిలో పేమెంట్ అనేది అందరికైతే వేస్తారు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక వ్యక్తికి సంబంధించి జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించి పదిహేడు వేల నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాలో నిన్నటి రోజునైతే జమ కావడం జరిగింది. ఈ విధంగా ప్రతి ఒక్కరికి సంబంధించి పేమెంట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ జమ అనేది కావడం జరుగుతుంది. ఈ నెల చివరాఖరు వరకు తప్పనిసరిగా అందరికీ సంబంధించి యొక్క పేమెంట్ అనేది జమ అనేది కావడం జరుగుతుంది. ముఖ్యంగా ysr cheyutha పథకానికి సంబంధించి కూడా సోమవారం నుంచి లబ్ధిదారులకు సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేయడానికి పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఆ తర్వాత ebc nestham అలాగే జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన పూర్తి స్థాయిలో పేమెంట్ అనేది అందరికైతే విడుదల చేయడం జరుగుతుంది. రైతులకు సంబంధించిన ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించిన సాయాన్ని కూడా త్వరలో విడుదల చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. దయచేసి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.